అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 56⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 163. అన్నయు దమ్ముడుం జలియలక్కలు బావలు బంధుమిత్రులున్ పన్నుగ వీరి జేర్చుటకు బాగుగా బ్రేమము గూర్చినప్పుడే మున్నుగు మోసపోకు మది ముక్తిని దోవ నెరుంగజేయు నీ వెన్నగ నాదు వాక్యముల నేమరకుండిన నుండు వేమనా. తాత్పర్యము --- అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బావ మరదళ్ళు, బంధుమిత్రాదులందరూ ప్రేమ ఉన్నంతవరకే ఈ మమకారాలు. వేమన సూక్తి వాక్యములు ముక్తికి సోపానములని తెలుసుకొనుము. Vemana Padyalu 164. అన్నరసము వలన నలబిందు రసమయ్యే, బిందు రసము వలన బీజమయ్యే, బిందు బీజములను భేదించి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము --- అన్నరసమే బిందువు, బిందు రసమే బీజమగును. బిందువును బీజమును భేదించి చూచిన దైవత్వం కనపడును. Vemana Padyalu 165. అన్ని గోసి వేసి ఎనలంబు జల్లార్చి గోచి బిగియ గట్టి కోపమడచి యాశ విడచెనేని యతడు దా యోగిరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము --- అన్ని బంధాలు త్రెంచుకొని కోపం తగ్గించుకున్నవాడే మరియు ఆశ వీడిన వాడే యోగిగా గుర్తించబడును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.